నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో డబ్బుని ఆకర్షించగలిగే ఒక శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందామండి. చాలామంది కూడా అక్క మా చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు, అనవసరమైన ఖర్చులు అనేవి అయిపోతూ ఉన్నాయి అని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు శుక్రవారం అండి, రాత్రి శుక్రహోరా సమయంలో అంటే 8 గంటల నుంచి 9 గంటల సమయంలో మీ ఇంటి హాల్లో ఈ మూడు వస్తువులన్నీ కలిపి పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా డబ్బు వద్దనే కొంది మనకి ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుందండి. ఇంకా ఆ మూడు వస్తువులు ఏంటి అని అంటే, ఒక చిన్న ప్రమిద తీసుకోండి, అందులో కల్లుప్పు పోయండి సగానికి. ఆ తర్వాత 7 లవంగాలను తీసుకోండి ఫ్రెండ్స్. 7 లవంగాలు కూడా చక్కగా రౌండ్గా సర్కిల్ లాగా చేసి పెట్టుకోండి ఈ కల్లుప్పు మీద. ఆ తర్వాత 3 10 రూపాయల కాయిన్స్, 3 1 రూపాయి కాయిన్స్, అంటే 11 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, అంటే కింద 10 రూపాయల కాయిన్ పెట్టామండి, పైన 1 రూపీ, మళ్ళీ అలాగే ఇటు సైడ్ 10 రూపాయల కాయిన్, 1 రూపీ కాయిన్, అట్లాగా 3 చోట్ల కూడా.